వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం రజనీ గారు నమస్తే అండి నమస్తే రజనీ గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అద్భుత మెజార్టీతో గెలిచారు సో చాలామంది ఇప్పుడు మంత్రివర్గానికి సంబంధించే చర్చ జరుగుతుంది సో మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు డిప్యూటీ గా ఉంటారు ఆయన ఏ శాఖ తీసుకోవాలని చెప్పి చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది కొంతమంది ఏమో ఫ్యాన్స్ హోం మంత్రి కావాలంటున్నారు మరికొంతమంది ఏమో ఆయనకి వ్యవసాయం అంటే చాలా ఇష్టం చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు సో తన తనకున్నటువంటి ఫామ్ హౌస్ లో వ్యవసాయం చేస్తూ ఉంటారు పచ్చని చెట్ల మధ్య కూర్చుంటూ ఉంటారు పాడి పశువుల్ని సో పోషిస్తూ ఉంటారు సో ఆయనకు అది ఇష్టం ఎందుకంటే కౌలు రైతులు కూడా ఆయనే స్వచ్ఛందంగా తన కష్టపడి సంపాదించిన డబ్బును వాళ్ళకి సాయం చేసిన పరిస్థితి కూడా చూసాం సో కొంతమంది వ్యవసాయ శాఖ కూడా అంటున్నారు మీకున్నటువంటి సమాచారం ఏంటి ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది సో హోంశాఖ అంటే ఒక కానిస్టేబుల్ ఒక రెండు చోట్ల ఓడిపోయి నువ్వేంటి జనవాణి పెట్టి జనాల సమస్యలు తెలుసుకునేది అంటే లేకపోతే ఇంకొన్ని చోట్ల చాలా మంది అధికార పార్టీ వాళ్ళు పోలీసు వారు అన్నయ్యను అవమానించి నోట్ల నుంచి బయటికి రాని బంధించి ఆయన కోసం సపోర్ట్ గా వచ్చినటువంటి జన సైనికుల మీద కేసులు వేసి ఇవన్నీ కూడా జరిగిన దృశ్యం మేము చూసామండి సో ఇక్కడ జైలు శాఖ మీద మక్కువ అంటే జైల్లో ముద్దాయిగా ఉంటాడా హోంశాఖ మీద అంటే పోలీసుల మీద కోపం వస్తే హోమ్ మినిస్టర్ తీసుకుంటాడా ఒక రైతు బిడ్డ కూడా కాదే మరి రైతు అంటే అంత మక్కువ ఏంటి రైతు పడే సమస్యల గురించి ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నాడంటే ఒక మనిషి తన మట్టి మేలు తనకుండేటటువంటి ప్రేమ తన పుట్టిన దేశానికి తనేమిస్తున్నాడు పోయే లోపులు అనేటటువంటి ఒక చిత్తశుద్ధి అటువంటి గొప్ప అభివృద్ధాలు ఆదర్శాలు కలిగిన వ్యక్తి మా అన్న పనికిలోనండి ఈరోజు ఏ శాఖలో కూర్చున్నా సరే ఆయన నక్షత్రాల మధ్యలో వెలిగేటటువంటి చంద్రుడిలాగే కనపడతారండి చంద్ర చుట్టూ చాలా చుక్కలు ఉంటాయి ఎన్ని చుక్కలైనా చంద్రుడి కంటే కాంతి నివ్వలేదేమో బహుశా సో అటువంటి కాంతివంతమైన ప్రశాంతమైన మా అన్న పవన్ అన్న అప్పుడప్పుడు మండే సూర్యుడు లాగా ఉన్నప్పటికీ ప్రశాంతమైన చంద్రుడు అండి మా పట్ల కాని జనసేన కూడా మహిళల పట్ల కాని కేవలం శత్రువుకే ఆయన మండలి సూర్యులా కనపెడతాడు రాష్ట్ర ప్రజలందరికీ ప్రశాంతమైన లాగే ఉంటాడు ఎనిమిది ఏ శాఖ తీసుకుంటున్నారు అనే దానికంటే కేంద్రంలో ఒక కీలక స్థానంలో కూర్చోబోతున్నారు అనేటటువంటి వార్త మేము వింటున్నామండి ఎందుకంటే ఉన్న శాఖలు నాలుగు మనకి మనకిచ్చేవి ఆ నాలుగిట్లో నేను ఒక శాఖ తీసుకుని ఏం చేస్తాను ఆ శాఖకు మీరే న్యాయం చేయండి అంటూ ఆ ప్రాతినిధ్యం కూడా అవతల వ్యక్తికి అవకాశం కల్పించి ఎన్లలో ఒక కీలక పాత్ర పోషిస్తారండి ఎందుకంటే రాష్ట్రాలని ప్రభావితం చేయగల వ్యక్తి పక్క రాష్ట్రంలో కూడా ఆయన క్రేజ్ ఏంటో తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్ర సీఎం అండి పక్క రాష్ట్రానికి వెళ్తే ఎవరో తెలియదండి లాస్ట్ టైము మేము ఢిల్లీ సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు అక్కడ సంబంధించి ఒక ఆంధ్ర భవన్ కి అందరూ ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళు వీళ్ళు వచ్చారండి ఆఖరికి ఒకనొక టైంలో కొన్ని ఏరియా ఛత్తీస్గఢ్ కి సంబంధించి గోవాకి సంబంధించి సీఎం గారు కూడా ఎవరో వచ్చారట ఆయన ఎవరో కూడా నాకు తెలియదు నాకు అసలు గుర్త ఉండదు కానీ అప్పట్లో సల్మాన్ ఖాన్ గారు కోర్టు ఒక కేసు మీద వస్తే ఇదిగో ఆయన సల్మాన్ ఖాన్ ఆయన సల్మాన్ ఖాన్ అంటూ అందరం గుర్తుపట్టాం కానీ పక్క రాష్ట్రాల్లో కీలక వ్యక్తులు వచ్చినప్పుడు మేము గుర్తుపట్టలేను ఎందుకంటే చాలా మంది సీఎంలు వస్తుంటారు పోతుంటారు అందరూ మనకి అన్ని రాష్ట్రాల సీఎంలో మనకి గుర్తుండాలి లేదు కనీసం పేరు తెలిసిన మనిషి గుర్తుండదు కానీ అన్ని రాష్ట్రాలకి గుర్తుండే ఒకే ఒక్క వ్యక్తి నిజాయితీకి మేము మా అన్న కళ్యాణ్ అవ్వండి అసలు మహారాష్ట్రకి వెళ్ళిన గోవాకి వెళ్ళినా ఆయన అభిమానులు ఇక్కడ కాదండి పక్క రాష్ట్రాల్లో పక్క రాష్ట్రంలో ఒక పెద్ద జనసేన దింగులాగా ఏర్పడి అడుగడుగున ఆయన వస్తే స్వాగత సుమాంజలు గడిస్తారండి అప్పు ఇప్పటి వరకు మా జనసేన ఇచ్చేదండి ఇక పైన టీడీపీ కూడా ఆప్త బంధువు అయిపోయారండి మా ఇంటి బిడ్డని మేము గౌరవించుకుంటే పెద్ద గొప్పే లేదండి మా అన్న మా అన్న అని సార్లు అన్నా కానీ పక్క పార్టీ వారు అంటే బలమైన టీడీపీ పార్టీ వారు ఈరోజు పవన్ లేకపోతే గెలిపే లేదు మా బిడ్డలాంటి వ్యక్తి పవన్ అని మాట్లాడుతుంటే నిజంగా మాకు చాలా సంతోషంగా ఉందండి అంత గౌరవాన్ని తెచ్చుకున్నటువంటి మా అన్న అన్నింటికి అంటే అన్ని కుటుంబాలలో ఈ రోజు ఒక దేవుడుగా నిలబడ్డాడండి పిఠాపురంలో ఆ పోటీ చేస్తున్నప్పుడు దత్తపుత్రుడు అని మెరిగినటువంటి గొంతు రోజు పవన్ కళ్యాణ్ గారు అని ఫస్ట్ టైము పేరు పిలవాల్సి వస్తే గుర్తుపెట్టుకో మోహన్ రెడ్డి మా అన్నని అని నువ్వు ప్రస్తావిస్తావు గుర్తుపెట్టుకో ఇప్పటి వరకు దత్తాపుత్రుడు దత్తాపుత్రుడు అని మరుగుతున్నావు కదా గుర్తుపెట్టుకో ఇక పైన ఆయన పేరు ప్రస్తావించవలసి వస్తే గుర్తుపెట్టు ఆయన పేరు కూడా ఎప్పుడు ప్రస్తావించావు కదా దాత్తాపుత్రుడు ఆయన అక్కడ ఉన్నాడు దాతాపుత్రుడు అక్కడ తిరుగుతున్నాడు దాతపుత్రుడికి పేమెంట్ అండింగ్ అని మరుగుతుంటావు కదా ఒకవేళ మా అన్న పేరు జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే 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 సార్ వింత ఏంటంటే మేము ఎన్నో సార్లు డిబేట్ లో చెప్పేదానండి నువ్వు ఒకవేళ మా అన్న పేరు పిలవాల్సి వస్తే పేరు చివర గారు పెట్టుకునే పిలిపించుకుంటాడు గుర్తు పెట్టుకోండి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రస్తావించింది టీవీ ఫైవ్ ఏబిఎన్ డిబేట్ లో కూడా ఉండేవండి ఎందుకంటే ఆ గారు అని ప్రస్తావించేలాగా మా అన్నని తీర్చిదిద్దుతాం గారు అని ప్రస్తావించేలాగా మా అన్నకి ఆ గౌరవాన్ని దక్కిస్తాం అంటే మేము శబదాలు చేసుకున్నామండి మేము చేసుకున్న శబదాల కంటే దత్తపుత్రుడు కాదురా పిఠాపురలో దత్తాత్రేయ పుత్రులు రై మా అన్న ఈ రోజు పిఠాపురలో పట్టాభిషేకం అవుతుంది అరణ్యవాసం కన్నీటి పర్యంతమైనటువంటి అన్ని అరణ్య కాండలు సుందర కాండలు అన్ని అనుభవించాక ఈ రోజు పట్టాభిషేక తరుణం చూడబోతున్నామండి వీటన్నిటికంటే మించి ఏదైతే కూటమి కలవడానికి భారీ గెలుపు రావడానికి మ్యాన్ ఆఫ్ ద మ్యాచ్ గేమ్ పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా భావిస్తున్నామండి కీలక పాత్ర పోషించే పరిస్థితి ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఒంటరిగా ప్రభుత్వం ఏర్పాటు చేసే మెజార్టీ లేదు కాబట్టి ప్రాంతీయ పార్టీలు ప్రస్తుతం కీలక పాత్ర పోషిస్తున్న ఈ సమయంలో పవన్ కళ్యాణ్ కూడా ఎన్డీఏ వైపు చాలా కీలక పాత్ర పోషించే అవకాశం కనిపిస్తుంది కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం పవన్ కళ్యాణ్ గారు ఉండబోతున్నారు అని చెప్పి చర్చ ఉంది ఏమంటారు హండ్రెడ్ పర్సెంట్ అండి బీజేపీ ప్రభుత్వానికి మ్యాజిక్ ఫిగర్ దాటినప్పటికీ నితీష్ కుమార్ గారి ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం తోడుగా లేకపోతే పార్టీ కష్ట సాధ్యమయ్యే పరిస్థితి కూడా ఎదుర్కొన్నారండి అంటే ఛత్తీస్గఢ్ లో మెజారిటీ వచ్చింది అక్కడ వచ్చింది ఇక్కడ వచ్చిందన్నా కొంచెం టఫ్ ఫైట్ నిలిచిందండి దీంట్లో వీళ్ళిద్దరూ భారీ మెజారిటీతో చెయ్యం నిలిచారు సో దాని వల్ల గెలుపు కొంచెం తేలికైంది వీళ్ళిద్దరూ లేకపోతే కష్ట సాధ్యమయ్యే పరిస్థితి కూడా నెలకొంటుంది ఇటువంటి అప్పుడు అంటే మూడోసారి ఎలా ఉంటే మరి నాలుగోసారి ఎలా ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్స్ కి ఎలా ఉండబోతుంది మీ దాన్నిట్లో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషించడం వల్ల పక్క రాష్ట్రాల్లో ఉండేటటువంటి రిప్యుటేషన్ వల్ల గ్రాఫ్ పెరుగుతుంది కొన్ని పార్టీల వారు పార్టీలు మారి బీజేపీకి వస్తారు ఎందుకంటేనండి ఒక విషయం అండి వలీ గారు మోడీ గారిలో మనకి నచ్చేది డబ్బు లేకుండా రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక వ్యక్తి రాజకీయాల్లో నిలబడడం అంటే కత్తి మీద సాన్లా అంటుందండి అది ఇక వల్ల అయ్యే పని కాదండి ఎంత పగిలే కొద్ది పదినే కిద్ది అనే మా భారీ నేలలు ఉంటాయి చూడండి నిజంగా ఈ రోజు కనీసం ఆదాడగండి రజనీ గారు అడగండి అంటే ఏముందని అడుగుతాం ఏం పెట్టగలమని అడుగుతాం ఎవరు రాజకీయంగా వెనకాల ఉన్నారో అని అడుగుతాం సో ఇదంతా చాలా కష్టం అండి రాజకీయంగా ఎదగడం నిలబడడం కష్టం కానీ ఆయన కొన్ని ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో అప్పట్లో ఎల్కే అద్వాణి గారితో అటల్ బిహారీ వాజ్పేయి గారితో చేసిన సుదీర్ఘ ప్రయాణంలో మొనార్క్ లాగా నిలబడ్డాడండి ఈ రోజు బస్తీని సవాలంటూ రాజకీయాల్ని శాసించాడండి ఎక్కడో వారణాసి దగ్గర నుంచి నుంచున్న వ్యక్తి రాష్ట్ర నలుమూలలా ఒక కనువిందైన పేరుతో ఈ వయసు కూడా ఆయన ఒక ఒక నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ఈ రోజు మాకు అయోజులో రామాలయం కట్టించాడంటే ఈయన ఖచ్చితంగా రామదూత హనుమానే అయి ఉంటాడు అని మా అందరికీ మనస్ఫూర్తిగా అనిపించేటటువంటి గొప్ప ఆదర్శవాది రాజకీయాలు రావాలనుకున్నాడు రాలేదా రాలేదా మోడీ గారు కష్టపడలేదా ఆ కష్టపడితే ఏదైనా దక్కుతుంది పనిచేయండి ఇవాళ కాకపోతే రేపు వస్తే పదవులు మనం అడగక్కర్లా మనం చేసే పనిలోనే నచ్చి వారే పిలిచి పదవులు ఇస్తారు అంటే అంటూ బాలాంటి వారు కూడా మోడీ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకునే పరిస్థితి అండి పవన్ కళ్యాణ్ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకునే పరిస్థితి అండి ఎందుకంటే ఆ తల్లి చెప్పింది ఆంజనాదేవి గారు నా బిడ్డకి పాపం ఏది రాజకీయం బ్యాక్గ్రౌండ్ లేదు మేము వెనకాల సంపాదించిన ఆస్తులు లేవు ప్రజాదరణతో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ ఈ రోజు ప్రజా బలంతో నిలబడి గెలిచాడమ్మా ఈ రోజు నేను ప్రతిరోజు టీ కప్పు గాజు గ్లాస్ లోనే టీ తాగుతాను అంటూ ఆవిడ ఇచ్చినటువంటి రెండు చిన్న మాటలు కన్నడి పర్యంతమైన నా బిడ్డకి భారీ మెజారిటీ గెలిపిచ్చారని మా ఈ రోజు నీ బిడ్డ రాష్ట్రాన్ని శాసిస్తున్నాడు ప్రజల గెలుపుకి కారణమైన వ్యక్తి నీ బిడ్డ కూటమి కలవడానికి కారణమైనటువంటి నీ బిడ్డ ఈ రోజు రాజమాతగా ఎప్పటికీ నా మనసుల్లో నిలిచిపోతావు తల్లి అంజనే పుత్రుడుగా మా అన్న ఈ రోజు పవనమ్మ రాష్ట్రంలో పానిగాలిని కింద పడేసి ఒక వేవు సృష్టించాడు ఆ వేవ్లో నూట అరవై నాలుగు సీట్లు వచ్చేసినాయి ఈరోజు గెలుపుకి కొంత గొప్ప తన కారణం కాదు పూర్తిగా తన కారణం ఉందని టీడీపీ వారు సైతం టీడీపీ వారు సైతం ఎన్డీఏ ఉన్నటువంటి బీజేపీ వారు సైతం ఈ రోజు పవన్ కళ్యాణ్ కారణం అంటుంటే మా జనసేన నిజంగా చాలా సంతోషంగా ఉందండి మా అన్న మా పార్టీకి పేరు తీసుకురావడానికి కాదు రాష్ట్రానికే కాదు దేశానికి కూడా తన వైపు తిప్పి చూసేలాగా తన రాష్ట్రం వైపు ఈ రోజు రాష్ట్రానికి అంత పేరు తెప్పించినటువంటి మహోన్నత మహాత్ముడు ఈ రోజు మా అన్న పవన్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ రజనీ గారు నమస్తే